42.
కృష్ణ చైతన్యంలో బ్రహ్మచర్యం, పేజ్ నంబర్ 42, అధ్యాయం పేరు కృష్ణ చైతన్యంలో బ్రహ్మచర్యం, సాంగత్యం, అధ్యాయం సాంగత్యం. భక్తుల సాంగత్యంలో మాత్రమే భగవత్ సాక్షాత్కారం సాధ్యం. ధ్రువుడు ఈ విధంగా పలికాను: ఓ అనంత, నిరంతరం ప్రవహించే నదీ తరంగాల వలె నీ దివ్యమైన ప్రేమ భక్తిలో నిత్యం నిమగ్నమైండే మహాభక్తుల సాంగత్యాన్ని నేను పొందే విధంగా ఆశీర్వదించండి. ధ్రువుడి మాటల్లోని ముఖ్య విషయం ఏమిటంటే అతడు విశుద్ధ భక్తుల సాంగత్యాన్ని కోరుకున్నాడు. భక్తుల సాంగత్యం లేనిదే భక్తి యోగం పూర్ణము కానీ ఆస్వాదనీయం కానీ కాబోదు. అందువల్లనే నేను అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘము స్థాపించాను. దీనికి దూరంగా ఉండడానికి ప్రయత్నిస్తూనే కృష్ణ భక్తి భావంలో నిమగ్నం కావాలనుకునేవారు గొప్ప భ్రమలో ఉన్నటువంటి వారే. ఎందుకంటే అది సాధ్యం. ఇక్కడ మిస్ అయ్యాను.
భక్తుల సాంగత్యం లేనిదే భక్తి పరిపక్వం కాబోదు. నెక్స్ట్.
భక్తి యోగం పూర్ణము కానీ ఆస్వాదనీయం కానీ కాబోదు. అందువల్లనే అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం స్థాపించాను. దీనికి దూరంగా ఉండటానికి ప్రయత్నిస్తూనే కృష్ణ భక్తి భావంలో నిమగ్నం కావాలనుకునేవారు గొప్ప భ్రమలో ఉన్నటువంటి వారు. ఎందుకంటే అది అసాధ్యం. భక్తుల సాంగత్యం లేనిదే భక్తి పరిపక్వం కాబోదు. అంటే అది భౌతిక కర్మలకు విభిన్నం కాబోదని ధ్రువుని మాటల ద్వారా స్పష్టమవుతుంది. అంటే కేవలం శుద్ధ భక్తుల సాంగత్యంలోనే శ్రీకృష్ణ భగవాని మాటలు పూర్తిగా శక్తివంతములు, హృదయానికి చెవులకు ఆస్వాదనీయములు కాగలవు. భక్తుల సాంగత్యంలో చేయబడే భక్తియుక్త సేవ ఇంకా భక్తి వృద్ధి చెందడానికి దోహదపడుతుంది. కేవలం భక్తుల సాంగత్యంలోనే భక్తి పరిపక్వం కావలదు. శ్లోకం చెప్పుకొని లాస్ట్ ఈ పారాగ్రాఫ్ సంబంధించిన శ్లోకం చెప్పు. వింటున్నాను అసలు చెప్పు.
సాంగత్యం అంటే కోఆర్డినేషన్.
సాంగత్యం అంటే అసోసియేషన్, కలిసి ఉండడం. ఇప్పుడు సాంగత్యం ఇది కలిసి పాడడం, కలిసి జపం చేయడం, ఇంకా చెప్పాలంటే కలిసి జీవించడం, అందరితో కలిసి జీవించడం సాంగత్యం. ప్రత్యేకంగా సాంగత్యం అంటే వాళ్ళ నుంచి మనం నేర్చుకోవడం. ఏం శ్లోకం తెలుసా ఎవరికైనా? ఇంకెవరికైనా? సతాం ప్రసంగాన్ మమ వీర్య సంవిదో భవంతిరుత్కర్ణ రసాయన కథ తజోషనాద స్వపవర్గవర్త్మని శ్రద్ధారతిర్ భక్తి అనుక్రమస్యసి. చాలా ప్రఖ్యాతి చెందినటువంటి శ్లోకం. శ్రీల ప్రభుపాద వారు ఎన్నోసార్లు ఈ యొక్క శ్లోకాన్ని ఆయన చెప్తూ ఉంటారు. అంటే ఈ యొక్క శ్లోకం యొక్క అర్థం ఏమంటే, ఈ యొక్క భగవంతుని యొక్క నామ రూప గుణలీలలో చాలా ఆస్వాదనీయమైనటువంటివి. అవి భక్తుల సాంగత్యంలో ఉంటే మరింత ఆస్వాదనీయంగా ఉంటాయి. అవి భవంతి రుత్కర్ణ రసాయనా కథ, ఈ యొక్క కర్ణాలకు రసాయనంగా ఉంటాయి. అవి ఏం చేస్తాయి ఇంకా? తజ్జోషనాథ స్వపవర్గవర్త్మని. పవర్గ అపవర్గ. పవర్గ అంటే చెప్పు విఘ్నేష్. పవర్గ పవర్గ కదా వాళ్ళు చదువుకున్నావా? వాళ్ళు వచ్చు కదా, నీకు రాదేమో, హిందీలో వచ్చావు. సరే హిందీలో కవర్గ అంటే కా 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 అట్లా, గావర్గ వావర్గ వర్గాలు ఉంటాయి, అచ్చులు అల్లులు అట్లా. పావర్గ ఏంటి నువ్వు చెప్పు. పా పా భా బా మా, ఇది పవర్గ అంటారు. పా అంటే పరిశ్రమ చేయడం.
పరిశ్రమ.
అంటే ప్రజలందరూ కూడా పరిశ్రమ చేస్తున్నారు వాళ్ళ దేహ పోషణ కోసం. హార్డ్ వర్క్, హార్డ్ వర్క్ చేస్తే ఏమవుతుంది?
ఫేన.
ఫేన్ వస్తుంది. పా పా ఫేమ్, నురుగు వస్తుంది. అంటే నురుగు డైరెక్ట్గా మనం చూడలేకపోవచ్చు, కానీ మనం కొన్ని జంతువులు చూడవచ్చు. బాగా కష్టపడినప్పుడు వాటిలో నోట్లో నురుగు వస్తుంది, ఎద్దులకు కానీ కొన్నిటికి కానీ చూస్తే. సో ఆ నురుగు తీస్తున్నారు అన్నమాట. కష్టపడి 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 నురుగు వస్తుంది. తర్వాత ఏమవుతుంది?
బంధన.
బంధం వస్తుంది. ఎప్పుడైతే మనం ఈ భౌతిక ప్రపంచంలో ఈ ఇంద్రియ భోగం కోసం కష్టపడి నురుగు తీస్తాం, ఏమవుతుంది? బంధించబడిపోతాం. బంధించిన తర్వాత ఏమవుతుంది?
భయం.
భయం వస్తుంది. ఎందుకంటే ఈ భౌతిక ప్రపంచంలో ఏది శాశ్వతమైనటువంటిది లేదు. మనం ఎన్నో బంధనాలు పెట్టుకుంటాం. ఓ నా భార్య చనిపోతామో, నా భర్త చనిపోతామో, పిల్లలు చనిపోతారేమో, నా ఆస్తి ఏమవుతుందేమో, నా అంతస్తు ఏమవుతుందో, నా పదవి ఏమవుతుందేమో. బంధించబడిపోయే వాళ్ళకి ఏమవుతుంది? భయంగా తయారైపోతుంది. ఈ కారు నాది, అది ఆ కారు యొక్క వ్యామోహంలో బంధించబడుతుంది. అప్పుడు ఏమవుతుంది? భయం అవుతుంది. అందరూ భయపడుతూ ఉన్నారు ఇప్పుడు ప్రపంచంలో. ఎందుకు భయపడుతున్నారు? బంధన వల్ల. తర్వాత
మరణ. మృత్యు.
బా పా బా మా అంటే మృత్యు. ఏమవుతుంది? మృత్యు వస్తుంది. సో ఆ విధంగా ఏమవుతుంది? మనం అనవసరంగా మనం శ్రమించి నురుగు తీసి భయంతో మృత్యు పొందుతున్నాం. సో అది అవసరం లేదు. అందుకనే భగవంతుని యొక్క నామరూపాల గుణంలో ఆస్వాదిస్తే ఏమవుతుంది? అపవర్గం వస్తుంది. ఇప్పుడు 10ంటికి వెళ్తాం.
10 గంటల ప్రభు. అంటే మాతాజీకి ఏమన్నా?
సో అపవర్గ అంటే పవర్గకు వ్యతిరేకం. ఈ అపవర్గం ఏం చేస్తుంది? మనకి అనవసరమైన పరిశ్రమ చేయాల్సిన అవసరం లేదు, నురుగు తీయాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు, బంధన పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఈ మృత్యు యొక్క భారీలో పడాల్సిన అవసరం లేదు. మరి ఎలా అవుతుంది అంటే పరిశ్రమ చేయకుండా ఎలా మనం పోషిస్తాం? అదే మనం కృష్ణుడి యొక్క సేవ చేస్తే పరిశ్రమ చేయాల్సిన అవసరం ఉండదు. అనవసరంగా మనం ఈ భౌతిక ప్రపంచంలో బంధనాలు ఎందుకు ఇరుక్కుంటున్నాం అంటే మన కోసం, ఈ యొక్క ఇంద్రియాల కోసం మనం ప్రయత్నిస్తున్నాం. మన కృష్ణుని యొక్క ఇంద్రియాలు సంతృప్తి పరచడానికి ప్రయత్నిస్తే మనం ఈ పవర్గ నుంచి అపవర్గంలోకి వస్తాం. ఈ యొక్క నామరూప గుణాలు వినడం ద్వారా ఈ అపవర్గంలోకి మనం వస్తాం. సో అప్పుడు మనము శ్రద్ధ, రతి, భక్తి అనుక్రమస్యసి. దాని ద్వారా ఏమవుతుంది? విశ్వాసం వస్తుంది, ఆకర్షణ వస్తుంది, రతి టేస్ట్ వస్తుంది. ఈ మూడు మనకు వస్తాయి భక్తుల సాంగత్యం ద్వారా. ఎందుకు భక్తుల సాంగత్యం చేయాలంటే శ్రద్ధ, రతి, భక్తి ఈ మూడు వస్తాయి. నేను ఇంట్లో చేసుకోవచ్చు భక్తి అంటే ధ్రువ మహారాజు అదే చెప్తున్నారు. ఎవరో కొందరు అనుకుంటారు వాళ్ళు నేను భక్తుల సాంగత్యం లేకుండా ఒంటరిగా భక్తి చేస్తాను, కానీ అది యాక్చువల్గా ఆకాశ పుష్పం లాంటిది. ఆకాశంలో పుష్పాలు చూసారు ఎప్పుడన్నా? లేవు. కానీ ఊరికే అలా చెప్తారు అనమాట. లేదంటే విల్వో విస్ప్ అంటారు ప్రభుపాద. అంటే ఇక్కడ జస్ట్ ఇమాజినేషన్ అనమాట. గాలి మేడలు అంటారు, ఆకాశంలో మేడలు అంటారు కొందరు, లేదంటే ఎడారిలో నీళ్ళలాగా. ఆ విధంగా కేవలం భ్రమ. ఈ భక్తియుక్త సేవ అనేది ప్రామాణికమైనటువంటి ఆధ్యాత్మిక గురువు ఆధ్వర్యంలో ఆదేశాలను పాటిస్తూ భక్తుల యొక్క సాంగత్యంలో చేయాలంట. ప్రత్యేకంగా ఈ కలియుగంలో సంగే శక్తి కలియుగే, ఇక సంఘంతో చేస్తేనే ఆ శక్తి అనేది ఉంటుంది. సో మనం ఇప్పుడు ఒక వ్యాపారస్తులు ఉన్నారనుకోండి, ఒక 10 మంది వ్యాపారస్తులు ఒక సంఘం ఉంటుంది. ఆ విధంగా వాళ్ళు వ్యాపారం చేస్తారు. ప్రతి ఒక్కరికి ఒక సంఘం ఉంటుంది. అదేవిధంగా ఈ భక్తుల యొక్క సంఘం అనమాట ఇది. ఆ విధంగా సంఘం ద్వారా మనం ఆధ్యాత్మిక పురోగతిని మనం సాధిస్తాం. అందుకని అసోసియేషన్ అనేది చాలా చాలా ముఖ్యమైనటువంటి ఈ యొక్క సాంగత్యం. ప్రత్యేకంగా ప్రేమ భక్తులు ఉండే యొక్క మహాభక్తుల యొక్క సాంగత్యాన్ని పొందేటువంటి ఆశీర్వాదాన్ని ధ్రువుడు కోరుకుంటున్నాడు. సో మన ప్రభుపాద వారు ఆయన ప్రేమ భక్తులు ఉన్నారు, ఆయన శుద్ధ భక్తులు, ఆయన యొక్క శిష్యులు కూడా కొందరు ఉన్నారు. ఆ విధంగా అట్లాంటి అత్యున్నతమైన భక్తుల యొక్క సాంగత్యం మనం కోరుకోవాలి భగవంతుడి దగ్గర. ఇంకా ఒక పుల్లను సులువుగా విరగదీయవచ్చు, కానీ ఎక్కువ పుల్లలు కట్ట కట్టి ఉంటే వాటిని విరగదీయడం అసాధ్యమవుతుంది. మనం కృష్ణ చైతన్యం వంతులం కావాలనుకుంటాం, కానీ మన హృదయాల్లో ఇంకా చాలా భౌతిక కోరికలు ఉన్నాయి. పురోగతి సాధించడానికి మనం అందరం సహాయం అవసరం. ఉత్సాహవంతులైన భక్తులతో సాంగత్యం చేయడం ద్వారా కృష్ణ చైతన్యవంతులు కావాలనే మన కోరికను వృద్ధి చేసుకోవడానికి మరొకరు సహాయపడవచ్చు. దృఢమైన సాంగత్యం అనుకూలమైన వాతావరణాన్ని తయారు చేస్తుంది. సో ఒక కర్ర ఉందనుకోండి, ఈజీగా విరిచేయచ్చు. కానీ 10 మంది ఉన్నారనుకోండి, 20 మంది ఉన్నారనుకోండి, 20 కర్రలు ఉన్నాయి, విరిచేయలేము అనమాట. సో ఆ విధంగా ఈ యొక్క మాయ యొక్క పన్నాగంలో మనం పడకుండా ఉంటాం, మాయ యొక్క తాకిడికి మనం తట్టుకోగలుగుతాం. మాయ యొక్క ఆ శక్తి నుంచి మనం బయటపడాలంటే ఎక్కువ భక్తులతో ఉంటే మనం సేఫ్టీ అనమాట. అందుకని ఎప్పుడు కూడా భక్తులు అందరూ భక్తులతో కలిసి జపం చేస్తారు, భక్తులతో కలిసి కీర్తన చేస్తారు, భక్తులతో కలిసి భక్తియుక్త సేవ చేస్తూ ఉంటారు. సో ఆ విధంగా మాయ భారి నుండి మనం రక్షించబడవచ్చు. అది చాలా సులభం అవుతుంది కూడా భక్తుల సాంగత్యంలో భక్తి చేయడం. మనలో ఈ యొక్క కోరిక పెరుగుతుంది. మనం తాగుబోతులతో సాంగత్యం చేస్తే తాగాలని కోరిక వస్తుంది, తిరుగుబోతులతో సాంగత్యం చేస్తే తిరగాలనిపిస్తుంది, పొగ తాగే వాళ్ళతో ఉంటే పొగ తాగాలనిపిస్తుంది, గంజా తాగే వాళ్ళతో ఉంటే గంజా తాగాలనిపిస్తుంది, డ్రగ్స్ తీసుకునే వాళ్ళు ఉంటే డ్రగ్స్. అంటే ఏ ఏ వ్యక్తులతో మనం సాంగత్యం చేస్తే ఆయా వ్యక్తుల యొక్క అలవాట్లు వస్తాయి. అంటే ఈరోజు మామూలు అయిపోయింది కదా, మామూలుగా ప్రతి కాలేజీలో ఇవన్నీ గంజా తాగడం, డ్రగ్స్ మామూలే కదా అంతా, ప్రతి ఒక్కరికి ఉంది. అది ఒకరికే అలవాటు ఉండేది, నార్మల్గా ప్రతి ఒక్కరికి ఈ అలవాట్లు ఉంటున్నాయి. 100కి 95 మందికి ఉన్నాయంట అలవాట్లు, అలా చెప్తున్నారు. ఇప్పుడు విఐటి కాలేజీలో ఒక అబ్బాయి కలిశాడు, మొత్తం ఆల్మోస్ట్ 90% అందరికీ ఈ గంజా ఇవన్నీ డ్రగ్స్ అలవాటు అయిపోయినాయి అనమాట. సాంగత్యం అనమాట, ఒకరి నుంచి ఒకరికి, ఒకరి నుంచి ఒకరికి, ఒకరి నుంచి ఒకరు, ఒకరి నుంచి ఒకరు. మంచిగా సాంగత్యం చేస్తే, మంచి వాళ్ళతో సాంగత్యం చేస్తే మంచి అలవాట్లు వస్తాయి, చెడు వాళ్ళతో సాంగత్యం చెడు అలవాట్లు వస్తాయి. మీరు ఇక్కడ ఉన్నారనుకోండి, ధోతి వేసుకోవాలనిపిస్తుంది, ఈ కుర్తా వేసుకోవాలనిపిస్తుంది, తిలకం పెట్టుకోవాలనిపిస్తుంది. బయట వెళ్ళినారనుకోండి జీన్స్ వేసుకోవాలనిపిస్తుంది, అవునా కదా?
కరెక్ట్.
సో ఇక్కడ ఉంటే జపం చేయాలనిపిస్తుంది, అనిపిస్తుందా లేదా? ఈ వాతావరణం, this is example actually. ఈ వాతావరణం వల్ల ప్రభావం ఉంటుంది. దీనిలో మనలో అంత కోరిక లేనప్పటికీ, మనం అంత పవిత్రంగా అయినప్పటికీ, ఈ పవిత్రమైనటువంటి వాతావరణం మనకు ఈ యొక్క ఉత్సాహాన్ని ఇస్తుంది అనమాట. కనిష్ట స్థాయి నుంచి ఉత్తమ స్థాయి వరకు, ప్రారంభం అనే కాదు, తర్వాత ప్రారంభమైన తర్వాత కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత కూడా మనకు నిరుత్సాహం ఉంటే అక్కడ ఉన్నటువంటి ఉత్సాహంగా ఉండేటువంటి భక్తుల నుంచి సాంగత్యం తీసుకోవడం వల్ల మనకు ఉత్సాహం వస్తుంది. సో అది ముఖ్యంగా అందుకనే సాంగత్యం అవసరం. అందుకనే చాలామంది ప్రజలకు మేము ఇన్వైట్ చేస్తున్నాం, మీరు రండి కూర్మ గ్రామానికి, ఇక్కడ వచ్చి మీరు కొంచెం సమయాన్ని వెచ్చించండి, ఆ విధంగా మీరు ఈ జీవన విధానాన్ని మీరు నేర్చుకోవచ్చు. మీరు బయట వెళ్ళినారనుకోండి, జీవన విధానం అందరూ ఫోన్లు వాడతారు, మీరు ఫోన్ వాడకుండా ఉండాలంటే కష్టంగా. సో ఇక్కడ ఎవరు ఫోన్ లేరు, నేను ఎందుకు వాడాలనే కోరిక వస్తుంది. ఎవరు ఫోన్ వాడట్లేదు, నేను ఎందుకు ఫోన్ వాడాలి, ఆటోమేటిక్ అనమాట అట్లా. సో అందువల్ల ప్రపంచాన్ని మొత్తం మార్చాలన్నమాట ఈ జీవన విధానానికి, ఆశ్రమ జీవన విధానం, వర్ణాశ్రమ జీవన విధానం. కాబట్టి భక్తుల సాంగత్యం చేసేటప్పుడు కూడా కఠిన బ్రహ్మచారులు తప్పకుండా జాగ్రత్త వహించాలి. దృఢమైన బ్రహ్మచారులుగా ఉండాలనుకునేవారు ఆధ్యాత్మిక జీవితం పట్ల తీవ్ర శ్రద్ధ కనపరుస్తూ ఎవరైతే తమ సాంగత్యం చేత మనల్ని కేవలం ఆధ్యాత్మిక తలంలో నెలకొని ఉండడానికి ప్రోత్సహించి ప్రేరణ ఇస్తారో అటువంటి వారి సాంగత్యం తప్పక తీసుకోవాలి. సన్యాసులు లేదా పెద్దవారైన బ్రహ్మచారులు ఎవరైతే స్త్రీల నుండి వేరుగా వేరుగా జీవించవలసిన అవసరం పట్ల నిశ్చయాన్ని కలిగి ఉంటారో అటువంటి వారి సాంగత్యం బ్రహ్మచారులు శ్రేష్టం. ఒకవేళ ఒక గృహస్థుడో లేదా ఒక కోనా బ్రహ్మచారి ఉదాసీనంగా అంటే కృష్ణ చైతన్యం కట్టుబడి ఉండకపోవడం, బలమైన సాధన చేయకపోవడం, విధి నియమాలు పాటించకపోవడం లేదా తరచుగా ప్రగల్భ మాట్లాడడం లేదా స్త్రీలతో అవసరం లేకుండా కలవడం ఉన్నట్లయితే అతని సాంగత్యాన్ని శ్రద్ధావంతులైన బ్రహ్మచారులు మానుకోవాలి. ఈ యొక్క ఆశ్రమ జీవితంలో కూడా రకరకాలైన వ్యక్తులు వస్తూ ఉంటారు, రకరకాలైన స్వభావాలు ఉంటాయి, ఇంతకుముందు చర్చించామనేది. సో ఎవరైతే సీరియస్గా ఉంటారో, తీవ్రంగా ఉంటారో వాళ్ళ సాంగత్యం మనం చేయాలి. ఇక్కడ బ్రహ్మచారి ఆశ్రమంలో ఉండి కూడా, ఇక్కడ ఈవెన్ గృహస్థాశ్రమంలో ఉండి కూడా వాళ్ళు ఈ విధంగా స్త్రీలతో మాట్లాడడం, స్త్రీల వైపు చూడడం, స్త్రీల యొక్క సాంగత్యాన్ని తీసుకోవడం, అనవసరమైనటువంటి కలాపాలు చేయడం, ఆ విధంగా ఏమవుతుందంటే వాటి పట్ల వాళ్ళ పట్ల మనం సాంగత్యం చేస్తే మనకు కూడా అలాంటి అలవాట్లు వస్తాయి. ఎవరైతే ఉదాసీనత వైఖరి, నిర్లక్ష్యంగా ఉంటారో భక్తియుక్త సేవలో, అలాంటి వాళ్ళతో సాంగత్యం చేస్తే మనకు కూడా అలాంటి అలవాట్లు వస్తాయి. అందువల్ల బ్రహ్మచారులు సన్యాసుల యొక్క సాంగత్యం మనం చేయాలి.
ఎవరైతే తీవ్రంగా ఉంటారో వాళ్ళు కూడా బ్రహ్మచారులు అయి ఉండొచ్చు, కానీ ఎవరైతే సీరియస్గా ఉంటారో వాళ్ళతో సాంగత్యం చేస్తే మనకు ముందుకు వెళ్ళొచ్చు. ఏ భక్తుల తత్వ అవగాహన అయితే కృష్ణ చైతన్యం గురించి శ్రీల ప్రభుపాద బోధించిన దానికంటే భిన్నంగా ఉంటుందో, లేక ఎవరైతే రాజకీయ ప్రవృత్తి కలిగి ఉంటారో అటువంటి వారి సాంగత్యం పట్ల శ్రద్ధాళువులైన బ్రహ్మచారులు జాగ్రత్త వహించాలి. సరళంగా, శుద్ధంగా రాజకీయాలను మరియు ఎల్లప్పుడూ అభియోగాలు చేసేవారి నుండి దూరంగా ఉండడం బ్రహ్మచారులకు శ్రేయస్కరం. గౌరవంగా, మర్యాదపూర్వకంగా ఉంటూ స్థిరంగా ఉన్న భక్తులు ఏ ఆశ్రయం వారు అయినప్పటికీ వారి సాంగత్యం ఆశించడం మేలు. సో ఇక్కడ అదే అన్ని రకాల వాళ్ళు ఉంటారు. ఇక్కడ భక్తియుక్త సేవకు వచ్చినప్పటికీ, ఆశ్రమ జీవితం అనుభవించినప్పటికీ ఇంకా పాలిటిక్స్, రాజకీయంలో రాజకీయం అంటే బయట ఉన్న రాజకీయం కాదు, ఎక్కడైనా రాజకీయం అనేది వస్తుంది. ఎప్పుడైతే ఒక ఇన్స్టిట్యూషన్ ఉంటుందో, ఎక్కడైతే ఒక వ్యవస్థ అనే ఉంటుందో, అక్కడ డబ్బులు ఉంటాయి, పదవి ఉంటుంది. అప్పుడు ఏమొస్తుంది, పదవి వల్ల రాజకీయం తయారవుతుంది. నేను పదవిని చేయాలా, నేను గౌరవాన్ని పొందాలా, నేను ఇతరులను నియంత్రించాలా, ఇతరుల తప్పులు చూడడం, ఇతరులను ఎప్పుడుగా దూషించడం, ఇలాంటి కార్యాల్లో కొందరు నిమగ్నమై ఉంటారు ఇప్పుడు. సో అలాంటి వారి సాంగత్యం తీసుకుంటే మనకు అలాంటి బుద్ధులు వస్తాయి. సో అట్లాంటి వారితో కూడా దూరంగా ఉండాలని ఇక్కడ మహారాజ్ చెప్తున్నారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీల ప్రభుపాద్ కీ జై, His Holiness Bhakti Vikas Maharaj key జై.